అందరికీ నమస్తే అండి, నేను మీ పవన్, welcome to our channel. పాపం ఈ వైసీపీ నాయకులకి OG మళ్ళీ కష్టాన్ని తెచ్చిపెట్టింది. OG కష్టాలు ఏంటంటారా? అయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కళ్యాణ్ గారి సినిమాకి వైసీపీ నాయకులు ఇచ్చిన టికెట్ ధర ఎంతో తెలుసా? 30 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు. అదేవిధంగా వేరే సినిమా హీరోలు వచ్చి మా మూవీకి బడ్జెట్ ఎక్కువైంది, మాకు టికెట్లు పెంచాలి గిట్లని చెప్పి వైసీపీ గవర్నమెంట్కి వచ్చి అడిగితే, Pawan Kalyan సినిమా కాదు కదా, మీరు కావాల్సినంత పెంచుకోండి, ఎంతైనా చేసుకోండి గిట్లని చెప్పి గత ప్రభుత్వం వేరే సినిమాలకి టికెట్లు రేట్లు పెంచుతుండే. ఒక్క కళ్యాణ్ గారి సినిమా వస్తేనే వీళ్ళకి ప్రజలు గుర్తుకొస్తారు, ప్రజలకున్న సమస్యలు గుర్తుకొస్తుంది. నిజంగా ఈ వైసీపీ నాయకులకి ప్రజల మీద అంతకన్నా ప్రేమ ఉంటే, అంతకన్నా అభిమానం ఉంటే OG సినిమా గురించి 1000 రూపాయలు పెంచారు రేట్లు గిట్లని చెప్పి ప్రీమియర్ షోకి మాట్లాడుతూ ఉన్నారు కదా. మీ 11 మంది ఎమ్మెల్యేలతోని ఇప్పుడు అసెంబ్లీలు జరుగుతూ ఉన్నాయి. అయ్యా Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం అయ్యాక వాళ్ళకున్న సినిమాలు మొత్తం రేట్లు పెంచుకుంటా ఉన్నాడు గిట్లని చెప్పి ఈ 11 మంది ఎమ్మెల్యేలు వచ్చి అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడొచ్చు కదా. ప్రజల సమస్యల గురించి మీరు ప్రశ్నిస్తూ ఉంటారు కదా, మరి అసెంబ్లీకి వచ్చి ఈ 11 మంది మాట్లాడొచ్చు కదా. అయ్యా Pawan Kalyan గారు ఇట్లా రేట్లు పెంచుకుంటా పోతా ఉన్నాడు, అక్కడున్న ఆంధ్ర ప్రజలందరికీ టికెట్లు తీసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. గత ప్రభుత్వంలో మేము 30 రూపాయలకి, 50 రూపాయలకి, 100 రూపాయలకి టికెట్లు ఇచ్చినాము. ఇప్పుడు Pawan Kalyan వచ్చేసరికి 500, 200, 1000 రూపాయలు పెంచుకుంటా పోతుండే ఇట్లా అని చెప్పి మీరు అదే 11 మంది ఎమ్మెల్యేలతో రావచ్చు కదా. సరే, మీకు ప్రజల మీద అంతగానో అభిమానం ఉంది కదా, ఇప్పుడు నేను సూటిగా కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, వాటికి మీరు సమాధానం చెప్పండి. యాత్రా మూవీ తీసిన డైరెక్టర్కి జగన్మోహన్ రెడ్డి విలువైన గవర్నమెంట్ భూమిని ఫ్రీగా ఎందుకు ఇచ్చాడు? అప్పుడు గుర్తుకు రాలేదా ప్రజలకున్న సమస్యలు? కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, నారా లోకేష్ గారి గురించి అసభ్యకరమైన సినిమాలు తీపించిన ఆర్జీవీకి 2,50,00,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇచ్చాడు? అప్పుడు గుర్తుకు రాలేదా జగన్కి ప్రజలకున్న సమస్యలు? మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి కళ్యాణ్ గారి ఫ్యామిలీ మెంబర్స్ని, చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ మెంబర్స్ని, మహిళలని విచ్చలవిడిగా తిట్టిన పోసాని మురళీకృష్ణని వైఎస్ఆర్సీపీ పార్టీ సలహాదారుడిగా పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి అప్పుడు ప్రజలు గుర్తుకు రాలేదా? ప్రజలకు ఉన్న సమస్యలు గుర్తుకు రాలేదా? అరే మీరు లేస్తే Pawan Kalyan గారి గురించి మాట్లాడుతూ ఉంటారు. రీసెంట్గా తీసిన హరిహర వీరమల్లు మూవీలో ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి తీసుకోలే ఈ Pawan Kalyan. అరే అట్లాంటి మంచి మంచి వ్యక్తుల గురించి మీరు ఎందుకు మాట్లాడుతా ఉన్నా నాకు అర్థమవుతలే. అంతెందుకు, మీకు ఒక వీడియో చూపిస్తాను చూడండి.
అసలు నేషనల్ ఇష్యూ చేశారు ఒక రోజులో అడ్డతీగల రోడ్డు, ఏలేశ్వరం రోడ్డు సంబంధించింది.
ఒక అబ్బాయి మా ఊరికి సరిగ్గా రోడ్ లేదు కళ్యాణ్ గారు, మాకు రోడ్ ఇప్పించండి గిట్లని చెప్పి ఒక వీడియో చేసి అది కళ్యాణ్ గారు చూసి అప్పటికప్పుడే దాని నెక్స్ట్ డే నుంచే వర్క్ అంతా స్టార్ట్ చేపిస్తా ఉన్నాడు కళ్యాణ్ గారు. అరే అట్లాంటి వ్యక్తి గురించి మీరు అట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే భలే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఏ ఒక్క రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు అప్పటికప్పుడు రియాక్ట్ అయ్యి ఏమైనా మంచి పనులు చేపించింది ఏమైనా ఉందా అంటే ఒక్కటంటే ఒక్కటి ఉండదు. అరే మీరు కూడా కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. అరే సరే, Pawan Kalyan గారు సినిమాలు తీస్తూ ఉన్నాడు, సినిమాలకు వచ్చిన రెమ్యూనరేషన్ మొత్తము ఆయన ఏమైనా దాచిపెట్టుకుంటా ఉన్నాడా, లేకుంటే బంగ్లాలు కడతా ఉన్నాడా, ఏం చేస్తా ఉన్నాడు? ప్రజలకే కదా పంచేది. జగన్మోహన్ రెడ్డి లెక్క ఆయనకేం బిజినెస్ లేదు, ఆయనకేమో బయట నుంచి పైసలు వచ్చేది లేదు, టికెట్లు అమ్ముకోవడం లేదు, గట్లాంటి ఏం లేవు కదా. Pawan Kalyan గారు ఆయన సొంతంగా సంపాదించుకున్న పైసలకి ఇలా జనాలలో పంచుకుంటా పోతా ఉన్నాడు. మరి గట్లాంటి వ్యక్తిని మీరు ఎందుకు మాట్లాడుతా ఉన్నారు? సరే, OGకి 1000 రూపాయలు పెంచడం ద్వారా మీకేమైనా సమస్యలు పెరిగినాయా? సరే అంతెందుకు, నేను ఇప్పుడు చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, రీసెంట్గా వార్ మూవీ వచ్చింది, వార్ 2.
నాకు ఎన్టీఆర్ గారు అన్న ఇష్టమే, కళ్యాణ్ గారి అభిమాని అయినా ఎన్టీఆర్ అన్న ఇష్టమే. సో నాకు ఇష్టంతో నేను 750 రూపాయలు పెట్టి టికెట్ తీసుకొని మూవీ చూసినాను, నాకు నచ్చింది, నా ఇష్టం అది. ఇప్పుడు Pawan Kalyan గారి OG సినిమా కూడా వాళ్ళకి నచ్చిన వాళ్ళు పోతారు, నచ్చిన వాళ్ళు సైలెంట్గా కూర్చుంటారు, ఇంట్లో కూర్చుంటారు. సినిమా థియేటర్కి వస్తుంది, థియేటర్ తర్వాత ఓటీటీకి వస్తుంది, ఓటీటీ తర్వాత టీవీలోకి వస్తుంది, అప్పుడైనా చూసుకుంటాడు. అరే దీనికి మీకు Pawan Kalyan గారి సినిమా వచ్చినప్పుడు అన్నీ ఎందుకు యాదికి వస్తా ఉన్నాయి, ఎందుకు వస్తున్నాయి చెప్పండి? అంటే Pawan Kalyan గారిని మీరు తొక్కాలి తొక్కాలి గిట్లని చెప్పి అనుకున్నా కూడా మీరు తొక్కలేరు, మీరు తొక్కలేరు. సరే మీరు ఎంత తొక్కినా కూడా ఆయన డౌన్ అస్సలే కాడు. మీరు ఎంత తక్కువ చేసినా కూడా. అంతెందుకు, మీరు రీసెంట్గా భీమ్లా నాయక్ బ్రో మూవీ వకీల్ సాబ్ మూవీ వచ్చినప్పుడు ఎంతకి ఇచ్చారు మీరు టికెట్? ఈ వకీల్ సాబ్ మూవీకి అయితే అసలు 25 రూపాయలు ఇచ్చారు మీరు, 25 రూపాయలు. ఆ టీచర్లతో, అక్కడున్న టీచర్లతో అమ్మించారు 20 10 20 10 20 10 ఇట్లా అని చెప్పి. ఇప్పుడు OGకి మ్యాక్సిమం వైసీపీ నాయకులే బ్లాక్లో టికెట్లు అమ్ముతారు, అది చాలామందికి తెలుసు. చాలామంది OGకి వైసీపీ నాయకులే బ్లాక్లో టికెట్లు అమ్ముతారు, దాని తర్వాత వైసీపీ నాయకులే ఇంత అమ్ముతారు అంత అమ్ముతారు ఇట్లా అని చెప్పి ప్రచారం కూడా చేస్తారు. చేసేదే మీరు, మళ్ళీ వీడియోలు చేసేదే మీరు. పాపం కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతూ ఉంటారు. సరే మీరు ఏం చేసినా కూడా కళ్యాణ్ గారిని పట్టుకొని కూడా పట్టుకోలేరు. ఆయన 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 స్థాయే వేరు. మీరు ఆయన లెక్క మంచి పనులు చేయలేరు, ఆయన లెక్క మీరు జనాల్లో తిరగలేరు, ఆయన లెక్క మీరు మంచి పాలన చేయలేరు. సో ఏదేమైనా సరే OGని మళ్ళీ మీ వైసీపీ నాయకులు ఆపేయాలి ఇట్లని చెప్పి ప్లాన్లు చేస్తూ ఉన్నారులే. కానీ ఇవన్నీ కాని పనులు ముచ్చట్లు, కాని పని ముచ్చట్లు. ఒక్కొక్క కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కల్టు చూపిస్తారు, ఇంకా కల్టే అట్లున్నారు, ఆకలితో ఉన్నారు. ఎవడైతే కళ్యాణ్ గారి సినిమా గురించి, OG గురించి బ్యాడ్గా రివ్యూ ఇస్తాడో, బ్యాడ్గా మాట్లాడతాడో ఒక్కొక్కడికి గట్టిగా ఇచ్చేటట్టు ఉన్నారు. సో మీ వైసీపీ నాయకులకి ఎట్లయినా మీరు టికెట్లు అమ్ముకుంటారు, బ్లాక్లో అమ్ముకుంటారులే, అది పక్కన పెట్టేయండి. సో ఆ బ్లాక్లో అమ్ముకునే పైసలు కొంచెం మీ నాయకుడికి ఇచ్చేయండి. పాపం మీ నాయకుడికి పార్టీ రన్ చేసుకోవడానికి పైసలు కూడా సరిగ్గా లేవంట. సో ఏది ఏమైనా సరే కళ్యాణ్ గారి గురించి మాట్లాడే ముందు కొంచెం ఆలోచించుకొని మాట్లాడండి. Pawan Kalyan గారు ఏమో చిన్న యాక్టర్ ఏం కాదు, కోట్లు కోట్లు వస్తాయి ఆయనకి. మళ్ళీ ఆ కోట్లని ఈడ్చిపెట్టేసి నా వల్ల ఒక డైరెక్టరు, నా ప్రొడ్యూసరు ఏమైనా ఇబ్బంది పడుతున్నాడు ఇట్లా అని చెప్పి అంటే ఆ వచ్చిన రెమ్యునరేషన్ కూడా ఆ డైరెక్టర్కి ఇచ్చేస్తాడు, ఆ ప్రొడ్యూసర్కి ఇచ్చేస్తాడు కళ్యాణ్ గారు. మనకెందుకు రీసెంట్గా హరిహర వీరమల్లు సక్సెస్ ఈవెంట్లో కూడా కళ్యాణ్ గారు నాకు మూవీ అయ్యేంత వరకు కూడా నాకు పైసలు ఇవ్వలేదు ఇట్లా అని చెప్పి మాట్లాడినాను. ఎవరైనా అట్లాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే మీరు చెప్పండి. మీకు ఇక్కడ కళ్యాణ్ గారి మీదనే ఎందుకు కోపం వస్తుందో అర్థమవుతుంది. వేరే హీరోల సినిమాలకి టికెట్లు మీకు ఎంత కావాలంటే అంత పెంచుకోండి ఇట్లని చెప్పి అంటారు. ఒక్క కళ్యాణ్ గారి సినిమా వస్తేనే అరే అమాయకపోయిన జనాల దగ్గర 1000 రూపాయలు టికెట్ తీసుకుంటున్నాడు Pawan Kalyan గిట్ల అని చెప్పి ప్రచారం చేస్తారు. నాకు నచ్చితే తీసుకుంటా భయ, లేకుంటే లేదు, నా వల్ల మీకేం పోయింది? సరే మీకు సిమెంట్ ఫ్యాక్టరీ మచ్చా వాళ్ళదే కదా సిమెంట్, మీ ఛానళ్ళు ఉన్నాయి, మీ ఛానల్కి రీఛార్జ్ చేసుకోవడానికి కొంచెం తగ్గించండి. సిమెంట్లు ఉన్నాయి కదా, సిమెంట్ చాలామందికి ఇల్లు కట్టుకోనికి చాలా పనికి వస్తుంది. ఆ సిమెంట్ అనేది 300 రూపాయలు ఉంటుంది, 100 రూపాయలకి ఇచ్చండి. ఎవడికి కావాల్సింది వాడికి తీసుకుంటేనే బాగుంటుంది. సరే ఒక బడ్జెట్ సినిమా తీసినప్పుడు ఆ బడ్జెట్ అనేది పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. బడ్జెట్ పెరిగినప్పుడు కొంచెం టికెట్లు పెంచండి అయ్యా గిట్ల అని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్గా అడుగుతారు. ఆ టైంలో కళ్యాణ్ గారు, Pawan Kalyan గారు, ప్రభాస్ గారు, మహేష్ బాబు గారు, చాలామంది పెద్ద పెద్ద యాక్టర్లు నీ ఇంటికి పిలిపించుకున్నావు. ఏం చేసినాను? ఎన్ని మాట్లాడుకుంటే చాలా గలీజ్గా ఉంటుంది.
సో Pawan Kalyan గారి సినిమాలు వచ్చిన ప్రతిసారి ఈ వైసీపీ నాయకులకి కళ్ళు మండుతూ ఉంటుంది, కడుపు మండుతూ ఉంటుంది. అది అందరికీ తెలిసిన ముచ్చటనే. మీరు ఏం చేసినా కూడా OG మూవీని మీరు ఆపలేరు. OG మూవీ గురించి మీరు ఎంత బ్యాడ్ రివ్యూ ఇచ్చినా కూడా OG మూవీ అనేది ఆగదు. అది ఇచ్చి పడేస్తుంది, మిమ్మల్ని ఇచ్చి పడేస్తుంది, అందరిని ఇచ్చి పడేస్తుంది, గట్టిగా ఇచ్చి పడేస్తుంది. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్ల మీకు ఇట్లా అనిపించిందో కిందకి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సెప్టెంబర్ 25న థియేటర్లో కలుద్దాం.